ఒకరోజు యముడు ఒక యువకుడి దగ్గరకు వచ్చి, ఇవాళ నీకు ఆఖరి రోజు, పద వెళదాం అనగానే యువకుడు, అయ్యో అదెలా అవుతుంది, నేను రెడీగా లేను అన్నాడు. అందుకు యమధర్మరాజు, తప్పదు, ఇవాళ నా లిస్టులో మొదట పేరు నీదే ఉంది, నా ధర్మం నేను నిర్వర్తించాలి, పద వెళదాం అన్నాడు. యువకుడు, సరే యమధర్మరాజా, నా చివరి కోరిక, ఒక కప్పు కాఫీ కలిసి తాగుతాం, తర్వాత మీతో నేను వచ్చేస్తాను అన్నాడు. యమధర్మరాజు అంగీకరించి యువకుడు తెచ్చిన కాఫీ తాగాడు. అందులో యువకుడు నిద్రమాత్రలు కలపడం వలన యముడు నిద్రలోకి జారుకున్నాడు. ఇంతలో యువకుడు లిస్టులో తన పేరు మొదటి నుంచి చివరకు మార్చాడు. ఇంతలో యువకుడు లిస్టులో తన పేరు మొదటి నుంచి చివరకు మార్చాడు. నిద్ర నుంచి మేలుకున్న యముడు, నువ్విచ్చిన కాఫీ చాలా బాగుంది, సో నైస్ ఆఫ్ you, ఇవాళ మొదటి నిన్ను తీసుకువెళ్ళటం ఇష్టం లేదు, అందుకే లిస్టులో చివరి నుంచి నా పని మొదలు పెడతానని తను వచ్చిన పని పూర్తి చేసుకుని వెళ్ళిపోయాడు.
రమేష్ అన్నాడు, నేను తెలిసి ఎవరికి ఉపకారం చేశానో లేదో తెలియదు, కానీ తెలియకుండా ఒకడికి మాత్రం చాలా ఉపకారం చేశాను. సోమేష్ అడిగాడు, ఏంటది, ఎవరికి? రమేష్ చెప్పాడు, నేను పెళ్లి చేసుకొని మా ఆవిడ భార్య నుండి మరొకరిని కాపాడాను. <laughs> అమ్మాయిలు అబ్బాయిలు ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. <laughs>